హలో, హాయ్, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో నాకు రెసిడెన్షియల్ పరంగా ఇల్లు కట్టుకునే విధంగా, అట్లాగే రేట్ పెరిగే విధంగా ఇన్వెస్ట్మెంట్ కి సైట్ అడిగారు కదా. ఇదిగోండి, మెయిన్ రోడ్ మనకి ఏదైతే హైవే అది చూసారు కదా, డైరెక్ట్ గా హైవే నుంచి డైరెక్ట్ సర్వీస్ రోడ్ కే అండి. మనకి హైవే నుంచి 8వ సైట్ ఇది, మనకి నార్త్ ఈస్ట్ కార్నర్. ఈ లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని బుజబుజ నెల్లూరు HP petrol bunk ఉంది హైవేలో. రైట్ సైడ్ పోతే బుజబుజ నెల్లూరు, లెఫ్ట్ సైడ్ వస్తే మనకి రావుస్ కాలేజు, అట్లాగే మనకి మంచి మంచి రెసిడెన్షియల్ ఏరియా ఉంది. మంచి చుట్టుపక్కల చూడండి, మంచి మంచి బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మీకు డైరెక్ట్ రోడ్ బిట్ అయితే తీసుకొచ్చాను. 80 అంకణాలు అండి ఇది కేవలం. మనకి వెడల్పు వచ్చి మనకి 80 వస్తుంది, డెప్త్ లోపలికి వచ్చేసి మనకి 72 వస్తుంది. నార్త్ ఈస్ట్ కార్నర్, రెండు పక్కల సిమెంట్ రోడ్ ఉంది. మనకి ఇది డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఒక బిల్డర్ గా ఉపయోగపడుద్ది. ఎందుకంటే వెడల్పు 80 వచ్చింది కాబట్టి మూడు ముక్కలు చేసుకుని ఇల్లు కట్టుకున్నా సేల్ అవుద్దండి. అట్లాగే అపార్ట్మెంట్ కి యూజ్ అవుద్ది. అంతేకాకుండా మీకు ఏంటంటే మన గెస్ట్ హౌస్ కూడా ఉపయోగపడుతుంది. పర్ అంకణం కాస్ట్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లేలో ఉన్న ఫోన్ నెంబర్స్ కాల్ చేయండి.